ప్రియమైన సోదరి సోదరులారా, మత్తయి సువార్త పదాధ్యాయము ఐదో వచనం నుంచి మనం చూస్తే ప్రభుయేసు క్రీస్తు వారు తన శిష్యులను పంపిస్తూ కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు చెప్పాడు. మీరు ఫస్ట్ వెళ్ళి పరలోక రాజ్యము సమీపించిందని వారికి చెప్పమని చెప్పాడు. ఇప్పుడు మనం వెళ్ళే ఉద్దేశం ఏంటి? ఎవరికైనా భూలోకంలో ఉన్న వారిని పరలోక రాజ్యంలోకి పోవాలి. ఆ విషయాన్ని వారికి ప్రాముఖ్యంగా మనం చెప్పాలి. కాబట్టి భూలోకంలో వాళ్ళు ఎలాగ చేస్తున్నారు? రకరకాలైనటువంటి పాపాల్లో, అబద్ధాల్లో, మోసాల్లో, దొంగతనాల్లో, చెడు కార్యాల్లో, విచారంలో, నరహత్యలు అనేకమైన ఉంటున్నాయి. వాటి నుంచి తప్పించుకోవాలనుకుంటే, అయ్యా మీ కొరకై ప్రభుయేసు క్రీస్తు వారు వచ్చారు, ఆయన ప్రాణం పెట్టాడు, నీ పాపాల కొరకు ఆయన క్రయం చెల్లించాడు. కాబట్టి ఇక నీవు ఆ పాపాలను ప్రభు దగ్గర ఒప్పుకొని ప్రభు దగ్గర క్షమాపణ పొందుతావు, పరిశుద్ధంగా జీవించు, నీవు పరలోక రాజ్యం వెళ్ళాలని చెప్పాలి. అది చెప్పకుండా నీకు ఆ మేలు జరుగుతుంది, ఈ మేలు జరుగుతుంది, నీకు డబ్బు వస్తుంది, నువ్వు ధనవంతురావు చెప్పడం అనేది కరెక్ట్ కాదు. అలా.